హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు కేంద్రం మరో భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కేంద్రం నుంచి వచ్చే ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ మీకు ముందుగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రధాని నరేంద్ర మోదీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పనుంది. ఈ ఏడాది హోలీ పండుగలోపు కేంద్ర కేబినెట్ వారికి తీపి కబురు చెప్పనుంది. మార్చి పద్నాలుగున జరిగే హోలీ పండుగకు ముందే ఉద్యోగులు మరియు పెన్షనర్లకు డిఆర్ఎస్ అలవెన్స్ మరియు డిఆర్లను పెంచుతూ ప్రకటన చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. కేంద్రం ఒకవేళ డిఏ మరియు డిఆర్లు పెంచితే ఏకంగా ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రయోజనం చేకూరుతుంది. ఇక డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన ఏఐసిపిఐ ఐడబ్ల్యూ డేటా ప్రకారం ఈ ఏడాది డిఏలో రెండు శాతం పెరుగుదల ఉంటుందని తెలుస్తుంది. అయితే తుది నిర్ణయం మాత్రం ప్రధాని నేతృత్వంలోని కేంద్ర కేబినెట్ చేతుల్లోనే ఉంటుంది. ఇక ప్రతి సంవత్సరం ఆరు నెలలకు ఒకసారి అంటే జనవరి, జూలై నెలల్లో రెండుసార్లు డిఏ డిఆర్ను సవరిస్తూ కేంద్రం ఆదేశాలు జారీ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ ఏడాది ఆ ట్రెండ్ కొనసాగుతుందని ఉద్యోగులు, పెన్షనర్లు ఆశిస్తున్నారు. కాగా జనవరి నుండి చేసే డిఏ మరియు డిఆర్ సవరణలు మార్చిలో జూలైకి సంబంధించి అక్టోబర్, నవంబర్ నెలల్లో ప్రకటన చేస్తూ ఉంటారు. వీటి కోసం లబ్ధిదారులు వెయ్యి కళ్ళతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఈసారి మార్చి ఐదున ఢిల్లీలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో డిఏ పెంపుపై ఎలాంటి చర్చ జరగలేదు. దీంతో ఉద్యోగులు, పెన్షనర్లలో ఉత్కంఠ నెలకొంది. కాగా చివరి డిఏ పెరుగుదల జూలై రెండు వేల ఇరవై నాలుగులో యాభై శాతం నుండి యాభై మూడు శాతానికి పెంచబడింది. మార్చి ఏడు రెండు వేల ఇరవై నాలుగున జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో డిఏను నలభై ఆరు నుండి యాభై శాతానికి పెంచారు. ఇది హోలీకి కొద్ది రోజుల ముందు మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున అధికారికంగా ప్రకటించారు. అలాగే ప్రభుత్వం ఏడో పే కమిషన్ కింద అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగున డిఏ మరియు డిఆర్లను మరోసారి పెంచింది కేంద్రం. ఈసారి మూడు శాతానికి పెంచి ఏకంగా యాభై మూడు శాతానికి తీసుకెళ్లింది. దీన్ని జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలు చేశారు. దీంతో ఈసారి భారీగానే డిఏ మరియు డిఆర్లను పెంచుతారని అంతా భావిస్తూ ఉన్నారు. అయితే జనవరి రెండు వేల ఇరవై ఐదులో కేంద్రం ఎనిమిదో వేతన సంఘం కోసం ప్రణాళికలను ప్రకటించింది. ఇది వచ్చే ఏడాది నాటికి అమల్లోకి వస్తుంది. ఒకవేళ ఎనిమిదో వేతన సంఘం అమల్లోకి వస్తే ఉద్యోగుల జీతాలు, పెన్షనర్లలో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయని అంతా భావిస్తూ ఉన్నారు. వారి ఆదాయం కూడా భారీగా పెరిగే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. అయితే ఎనిమిదవ పే కమిషన్ అమల్లోకి వస్తే ఇప్పటికే ఉన్న ఎలవెన్స్లను రద్దు చేసి కొత్తవి ప్రవేశపెట్టవచ్చని నివేదికలు చెబుతూ ఉన్నాయి.